ఇక ముచ్చట ఏంటంటే, ఫస్ట్ సమీర్ ముచ్చట్లకు స్వాగతం, సుస్వాగతం. ఇంతకుముందు కొత్తగా మన ఇన్స్టాగ్రామ్లో ఉన్న వాళ్ళంతా ఈడికి వచ్చి గిప్ప గిప్ప గుద్దిపారేయండి, సబ్స్క్రైబ్లో మొత్తం గుద్దేసేయాలి, సబ్స్క్రైబ్లు ఇట్లా వెళ్ళిపోవాలి, దన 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 ఉరకాలి. ఇంకా మనం ఫస్ట్ ముచ్చట్లకు పోదాం. ఫస్ట్ ముచ్చట ఇక ఇవాళ ఫస్ట్ వీడియో ఫస్ట్ ముచ్చట అన్నట్టు. ఫస్ట్ ముచ్చట ఏంటంటే, ఇంకా మన అదే ఎప్పుడు వాళ్ళు ఆలోచించిన మంది ఎందుకు కానీ ఎప్పుడు ఫస్ట్ ముచ్చట ఏంటంటే, ఇంకా నేను 10th అయిపోయిన తర్వాత అసలు సినిమా షురు అయిందండి నాది. 10th అయిపోగానే, ఇక 10th అయిపోయింది. అప్పుడు అంత స్కోర్లు కాదు, అంటే పాయింట్లు కాదు, ఏమైనా వేసుకునే పాయింట్లు కాదు, కొత్తగా పాయింట్లు. ఆ పాయింట్లు కాదు, అప్పుడు మార్కులు అన్నట్టు. మార్కులు వచ్చినాయి. ఇంకా వస్తురు ఇక వీళ్ళంతా, ఇక స్కూళ్ళని పట్టుకొని తిరుగుతారు కదా అప్పట్లో. ఇంకా స్కూళ్ళని పట్టుకొని వస్తురు. ఇక మా కాలేజీలో జాయిన్ గారి, మా కాలేజీలో జాయిన్ గారి, ఐఐటి, AEEE, ఏదేదో చెప్తురు. కానీ మేమంతా అమ్మా మా స్కూల్కి రాబట్టే మొత్తం ఇప్పుడు కాలేజ్ లైఫ్ ఇదోటి, ఇదోటి కాలేజ్ లైఫ్ అంత హంగామా హంగామా ఉన్నది. ఇంట్లో మా ఇంట్లో పోయి చెప్పి, చదివితే హైదరాబాద్లో చదువుతా కానీ నేను ఏడ చదవా అని చెప్పిన మా అయ్యకు. ఓ, మా అయ్య కూడా షాక్ అయిపోయిండు. ఓ, మా కొడుకు మంచి మొత్తం వాడు కూడా మనం సపోర్ట్ చేయాలి ఈ టైంలోనే, ఇంటర్లోనే అన్నాడు. మొత్తం మా అయ్య కూడా ఏం చేసిండంటే, చలో ఏ చదివిచ్చుడే అన్నాడు. ఇక అప్పటిదాకా మంచిగానే అనిపించింది. ఇంకా మనం సామాన్ కొంటామా, ట్రంక్ పెట్టే, ట్రంక్ పెట్టే కూడా సగం చచ్చిపోయినా అయితే అది చూడంగా, ట్రంక్ పెట్టే, ట్రంక్ పెట్టే కూడా సగం చచ్చిపోయినా అయితే అది చూడంగానే. దాని దగ్గర బెడ్ ఇక అవన్నీ కారు కట్టుకొని ఇక పోతా ఉన్నా. అప్పుడు జల్సా సినిమా రిలీజ్ అయింది. ఇక అప్పుడే ఇక జల్సా సినిమా రిలీజ్ అయింది. నా అర్థమై ఉంటుంది, నా 10th batch వాళ్ళు కామెంట్ చేయరు. పోతా ఉన్నా, పోతా పోయేదాకా మంచిగా ఉన్నాం. పోయినాం, జాయిన్ అయినాం. మధ్యాహ్నం మంచి బ్రహ్మాండమైన భోజనాలు, పాపాడు గీపాడు గట్టిగా పెట్టిరు అన్నాడు. ఇక గట్టిగా పెట్టినాక అస్సలైన సినిమా షురు అయింది. ఇక మీకు చెప్తా, ఇది పార్ట్ 1. నెక్స్ట్ వీడియోలో గట్టిగా చెప్తా, మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోరు, మర్చిపోకురు.